ఓం నమో విరాట్ విశ్వకర్మణే శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో మనం Ubbala basavanna గురించి మనం తెలుసుకుందాం. ఈ కథనం చాలామందికి తెలియనటువంటిది. ఇటువంటి కథనం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ చూడడం మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద comment చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక ఉబ్బలి బసవన్నకు సంబంధించినటువంటి కథలోకి వెళ్ళినట్టయితే, పూర్వం శ్రీశైల ప్రాంతంలో, అంటే శ్రీశైలానికి దగ్గరలోని బ్రహ్మగిరికి సమీపంలో ఒక మహాశివభక్తుడైనటువంటి ఒక శిల్పాచార్యుడు ఉండేవాడు. ఆ శిల్పాచార్యుడికి ఒకసారి మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలి అని ఆశ కలిగింది. అలా ఆశ కలిగిన వెంటనే ఆయన శ్రీశైలం చేరుకున్నాడు. శ్రీశైలం చేరుకుని ఆ మల్లికార్జున స్వామిని దర్శించుకొని ఇంటికి వచ్చేశాడు. ఆయన శ్రీశైలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆ శిల్పి ఎల్లప్పుడూ కూడా ఆ ఆలయం గురించి ఆలోచించేవాడు. ఎందుకంటే ఈయన శిల్పాచార్యుడు, తనకున్నటువంటి నైపుణ్యంతో ఆలయ ప్రాంగణంలోనూ అలాగే బయట కూడా ఆయన స్వహస్తాలతో చేసినటువంటి నందులను నెలకొల్పాలి అని అనుకున్నాడు. ఈ ఆలోచన వచ్చిన వెంటనే ఉత్సాహంతో పని ప్రారంభించాడు. ఈ శిల్పి నక్తవ్రతాన్ని పాటిస్తూ, ఈ నక్తవ్రతం అంటే ప్రొద్దున్నుంచి కూడా భోజనం చేయకుండా రాత్రి అయిన తర్వాత శివపూజ చేసి భోజనం చేయటాన్ని నక్తవ్రతం అంటారు. ఇలా ఈ శిల్పి ఈ వ్రతాన్ని ఆచరిస్తూ నలభై రోజులలో మహత్తరమైనటువంటి రెండు నందులని తయారు చేశాడు. అవి చూడటానికి ఏ విధంగా ఉన్నాయంటే కవల పిల్లల్లా ఒకే రూపుతో అంత ముచ్చటగా ఉన్నటువంటి నందులను చూసి మురిసిపోయాడు ఆ శిల్పి. ఎంత అద్భుతమైనటువంటి నందులను చేసినా సరే ఏం లాభం, వెంటనే విచారంలోకి వెళ్ళిపోయాడు ఆ శిల్పి. ఎందుకంటే ఈ మహత్తరమైనటువంటి ఈ శిల్పాలని శ్రీశైలం ఎలా చేర్చాలన్నదే ఆయన యొక్క బాధంతా. మధ్యలో పాతాళ గంగను దాటాలి మరి. ఇదంతా ఆలోచించుకుంటూ ఆ శిల్పికి అసలు నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి దాటింది. అలా నెమ్మదిగా నిద్రలోకి చేరుకున్నాడు. ఇలా నిద్రలోకి చేరుకున్నటువంటి ఆ శిల్పికి ఆ పరమేశ్వరుడు కనిపించి కలలో ఆ శిల్పితో ఇలా అంటున్నాడు, భక్త, నీ శ్రమ వృధాగా పోలేదు, నీ శ్రమ ఫలించింది. ఈ పలుపుతాలుని తీసుకొని ఆ రెండు నందులకి తగిలించి వెనుదిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అని అన్నాడు. ఈ కల రాగానే ఆ శిల్పి వెంటనే కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిస్తే ఆశ్చర్యకరంగా ఎదుర ఆ పలుపుతాళ్ళు కనిపించాయి. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు కలలోకి రావడం, ఆ పలుపుతాళ్ళు ఇవ్వడం, కళ్ళు తెరిచి చూసేసరికి అవి నిజంగా ఉండటం, అంటే స్వామిని నిజంగా కరుణించాడు అని ఆ భక్తుడు, ఆ శిల్పి ఉక్కిరి బిక్కిరైపోయాడు ఆనందంతో. వెంటనే ఆ పలుపుతాళ్ళను ఆ నందులకు తగిలించాడు. వెనదిరిగి చూడకుండా నడక ప్రారంభించాడు. తెల్లవారేసరికి పాతాళగంగకు చేరుకున్నాడు. ఇక కృష్ణానదిని దాటడం ప్రారంభించాడు. నీటిలో కొంత దూరం ప్రయాణించారు. ఒడ్డుకి చేరుకున్నటువంటి సమయంలో ఒక నంది ఆ శిల్పాచార్యుడికి ముందు నడుస్తుంది, ఇంకో నంది వెనక నడుస్తుంది. ఆ వెనక నడుస్తున్నటువంటి నంది రావటం లేదు. ఎందుకు రాలేదు అని ఆ శిల్పి పక్కకు తిరిగి చూశాడు. వెంటనే ఆ నంది తన చైతన్య శక్తిని కోల్పోయి శిలగా మారిపోయింది. ఇంకా చేసేది ఏం లేక ఆ శిల్పి ఆ నందిని అక్కడే వదిలిపెట్టి ఒక నందితో శ్రీశైలం చేరుకున్నాడు. శ్రీశైలంలో ప్రస్తుతం ఉన్నటువంటి నంది ఆ శిల్పి తన వెంట తీసుకొచ్చిన నంది అని చెప్తారు. ఆ ఊబి లాంటి ప్రాంతంలో కాలు ఇరుక్కుపోయి అక్కడే శిలగా మారిపోయిన బసవన్ననే Ubbala basavanna అంటారు. ఆ Ubbala basavanna అనేది ఈ ఇటీవల కాలం వరకు కూడా అందరికీ దర్శనమిచ్చేది. శ్రీశైల ప్రాజెక్టు వల్ల పాతాళగంగలో మునిగిపోయిన ఆ నంది ఏడు వందల అడుగుల లోతులో ఇప్పటికీ కూడా ఉందట. అప్పట్లో ఆ నందిని చూసినటువంటి పెద్దవాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు. ఇది Ubbala basavanna యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో విరాట్ విశ్వకర్మణే.